రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా క్రైమ్ రేట్ పెరిగిపోతుందని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ మహిళల భద్రతను కూటమి ప్రభుత్వం గాలికి వదిలేసిందన్నారు. సీఎం చంద్రబాబు నివాసం ఉన్న పరిసరాల్లోనే మహిళలపై నేరాలు పదకొండు శాతం పెరిగాయంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. హోంమంత్రి అనిత నివాసం ఉంటున్న విజయనగరం జిల్లాలో గతంతో పోలిస్తే పంతొమ్మిది శాతం నేరాలు మహిళలపై పెరిగాయన్నారు. ఏదైనా ప్రమాదం జరిగి పోలీసులకు ఫోన్ చేస్తే ఇరవై నిమిషాల వరకు ప్రమాద స్థలానికి చేరుకోవటం లేదని, అదే వైఎస్ జగన్ హయాంలో రెండు మూడు నిమిషాల్లో మహిళల దగ్గరికి పోలీసులు చేరుకునేవారని తెలిపారు. మహిళలపై హత్యలు, లైంగిక దాడులు అధికంగా జరిగే ప్రాంతాలు అనే అంశంలో చంద్రబాబుకు ప్రపంచంలోనే నెంబర్ వన్ అవార్డు ఇవ్వాలని కళ్యాణి తెలిపారు.
వీళ్ళు అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ని సన్ రైజింగ్ స్టేట్గా మార్చుతామని చెప్పారు. కానీ ఈరోజు ఈ పద్దెనిమిది నెలల్లో మనకు అర్థమైంది ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ని క్రైమ్ రైజింగ్ స్టేట్గా మార్చేశారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాడులు, అత్యాచారాలు, హత్యలు, అలాగే భూ కబ్జాలు, ఆర్థిక నేల నేరాలు ఎంతగా పెరిగిపోతూ ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. అంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. ఈ విషయాన్ని ముందు నుంచి కూడా మేము చెప్తూ ఉన్నాము. అదే విషయాన్ని నిజం చేస్తూ మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా అదే విషయం డేటాతో సహా బయటపడింది. ముఖ్యంగా అమిత్ షా గారు లేఖ రాశారు చంద్రబాబు నాయుడు గారికి. దానిలోనే అర్థమవుతుంది ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో మహిళల రక్షణ అనేది గాలి కొదిలేశారు. అమిత్ షా గారు రాసిన లేఖలో చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమిలో ఉన్న వాళ్ళు చెప్తున్నవన్నీ కూడా అబద్ధాలు అని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే one one two emergency call సెంటర్కి కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యే సమయము నేషనల్ యావరేజు పద్దెనిమిది నిమిషాలైతే ఏపీ యావరేజు ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా నిమిషాలు, అంటే ఇంచుమించు ఇరవై ఆరు నిమిషాల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు రెస్పాండ్ అవుతున్నారనమాట. అంటే నేషనల్ యావరేజ్ కంటే ఎంత దారుణంగా వీళ్ళ రెస్పాండ్ అయ్యే టైం ఉంది. ఈ రాష్ట్రంలో ప్రజలు కానీ మహిళలు కానీ వన్ వన్ టూకి ఫోన్ చేసి రక్షించండి, మేము ఆపదలో ఉన్నామని మొరపెట్టుకుంటే వాళ్ళు ఇరవై ఆరు నిమిషాల వరకు స్పందించట్లేదు.